ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటంటే, బిడ్డ రేపు నీ జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయో, నష్ట కష్టాలు, సంతోషం, సుఖాల గురించి నీకు నేను ముందుగానే తెలియచేస్తాను బిడ్డ. అమ్మవారు ఆశీర్వాదంతో ఇక్కడున్న పసుపు కుంకుమ వాటిల్లో ఒకటైతే తాకు బిడ్డ. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఇందులో నీకు నచ్చినది పసుపు కానీ కుంకుమ కానీ తాకు. దానికి నేను ఇచ్చే సమాధానం ఏమిటో చాలా శ్రద్ధగా వినాలి బిడ్డ. ఓర్పు సహనంతో శ్రద్ధ సబూరితో విన్నావంటే నీకు అంతా మంచి జరుగుతుంది. నీకు కష్టం రాకుండా నేను చూసుకుంటాను. అమ్మవారి ఆశీర్వాదం కూడా నీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన బాబాగారు చెప్పినట్టుగా అమ్మవారి ఆశీర్వాదంతో ఇక్కడ కనిపిస్తున్న పసుపు కుంకుమ వీటిలో మీకు నచ్చింది ఒకటైతే తాకండి. బాబాగారు మీకు ఇస్తున్న సమాధానం ఏమిటో మీరు శ్రద్ధగా వినండి. ఎక్కడ కూడా ఈ వీడియో క్లిక్ చేయకండి ఫ్రెండ్స్. క్లిక్ చేశారంటే కనుక బాబాగారు చెప్పే మాటలు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఎప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మనలాంటి భక్తులు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా చాలా విధాలుగా బాధపడుతూ చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మన సాయి సందేశాలన్నీ చేరాలి అంటే మీరు సపోర్ట్ చేస్తే తప్పకుండా మీరు షేర్ చేయడం ద్వారాగా మన సాయి సందేశం వీడియోస్ అన్నీ కూడా ఇంకొంతమంది భక్తులకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ ఆదరిస్తారు, సపోర్ట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసే దాన్ని బట్టి నాకు ఇంకొన్ని సాయి సందేశం వీడియోస్ పెట్టే అవకాశం నాకు ఎక్కువగా ఉంటుంది, నాకు సపోర్టుగా కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా అయితే పసుపుని తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు పసుపు తాకుతావని నాకు తెలుసు. ఎందుకంటే పసుపులో ఉన్న పచ్చతనం లాంటి నీ మంచి మనసు కాబట్టి నువ్వు పసుపు ఎంచుకుంటావని నాకు తెలుసు. ఆ పసుపు ఎన్నో అనారోగ్యాల్ని తొలగిస్తుంది, ఎన్నో గాయాల్ని మార్పిస్తుంది, ఎన్నో అనారోగ్యాలకి మందులు కూడా నయం చేయలేని వాటికి పసుపు నయం చేస్తుంది బిడ్డ. అలాగే నువ్వు కూడా అంతే తల్లి, నీ మనసు కూడా అంతే. నీ మనసు కూడా ఎప్పుడు ఆ పసుపులాగా ఎప్పుడు పచ్చగా ఉంటుంది.
పసుపు ఇంత వేస్తే అది ఎంతో పచ్చదనాన్ని ఇస్తుంది. అలాగే నువ్వు ఒక్కదానివైనా సరే నువ్వు ఎంతో మందికి సహాయపడతావు, ఎంతో మందికి మేలు కలిగిస్తావు. నీ వల్ల అందరికీ మంచి జరుగుతుంది, కానీ నీ వల్ల ఎవరికి కూడా నష్టం రాకుండా చూసుకుంటావు. అంత నీ మంచి మనసుకి కష్టం ఎందుకు కలుగుతుంది బిడ్డ? అమ్మవారి ఆశీర్వాదం కూడా నీకు తోడుగా ఉంది. నువ్వు దేని గురించి కూడా భయపడకు. ఎవరి వల్ల అయినా సరే నీకు హాని జరుగుతుందేమో, అసలు ఏం జరుగుతుందో ఏంటో, అసలు అనుకున్నది నెరవేరుతుందా లేదా, నేను అనుకున్న వాళ్ళు నన్ను అర్థం చేసుకుంటారా లేదా, అసలు నా జీవితం ఎప్పుడు మారుతుంది, నా జీవితానికి ఎప్పుడు అర్థం పరమార్థం అనేది కలుగుతుంది, నాకున్న ఈ కష్టం ఎప్పుడు తొలగిపోతుంది అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. నాకు తెలియదంటూ ఏమీ ఉండదు. ఎందుకంటే నేను సర్వంతర్యామిని. శ్రద్ధా సబురితో నేను చెప్పిన దారిలో నడిచే వాళ్ళకి, ఓర్పు సహనంతో ఉన్న ప్రతి ఒక్కరి గురించి కూడా నాకు తెలుసు బిడ్డ. ఓర్పు సహనంతో ఎదురు చూస్తున్న వాళ్ళకి, నాపై విశ్వాసం ఉంచిన వాళ్ళకి అన్యాయం అనేది జరగదు. ఎప్పుడు వాళ్ళకి విజయమే జరుగుతుంది. కానీ ఆ విజయానికి ముందు కాస్త ఓర్పు సహనంతో వేచి ఉంటే కనుక తప్పకుండా విజయం అనేది మీ సొంతం అవుతుంది బిడ్డ. ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా నువ్వు అనుకున్న పని సాధించడానికి నువ్వు ముందడుగు వెయ్యు. ధైర్యంగా ముందడుగు వేస్తే తప్పకుండా నువ్వు సాధిస్తావు. ఇందులో నా తప్పు ఉందేమో, నా తప్పు నేను సరిదిద్దుకోలేని తప్పు చేశాను కదా, అందుకే నా తలరాత ఇంకా అంతే, నా తలరాత ఇంకెప్పుడు మారదు, నా జీవితం అంతా ఎంతే అని అనుకోవడం ముందు మానే బిడ్డ. నీ మీద ముందు నీకు నమ్మకం కలగాలి. అప్పుడే నువ్వు కోరుకున్నది ఏదైనా సాధించగలవు. నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఇంకెవరికి నీ మీద నమ్మకం అనేది కలుగుతుంది? ఒక్కటి గుర్తు పెట్టుకో బిడ్డ, నీ మీద ఉన్న వాళ్ళకి నమ్మకం ఉన్నా లేకపోయినా సరే ముందుగా నీ మీద నీకు నమ్మకం అనేది ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే నువ్వు చేసిన ప్రతి పనిలో కూడా నువ్వు విజయం అనేది సాధిస్తావు. ఈ సాయినాథుడు చెప్పే మాటలు గుర్తుపెట్టుకో బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి పసుపు తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే మీ సపోర్ట్ వల్ల నేను ఇంకొన్ని సాయి వీడియోస్ సందేశాలు పెట్టడానికి నాకు కొంచెం సపోర్టుగా ఉంటుంది. అలాగే ఇప్పుడు కుంకుమ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీ మనసు తెలుసు, నీ కోపము తెలుసు. నువ్వు అంతలా కోప్పడ్డం ఏమాత్రం కూడా మంచిది కాదు బిడ్డ.
ఆవేశంలో వచ్చే ఆలోచనలు ఏది కూడా కరెక్ట్ అయినది కాదు. కోపం వచ్చినప్పుడు కాస్తంత నిదానంగా ఉండి నా నామస్వరం జపిస్తూ ఉండు. అక్కడతోనే ఆ కోపం పోతుంది. లేదంటే ఆ కోపంలో ఎదుటి వాళ్ళని అన్న మాటలన్నీ కూడా వాళ్ళని బాధ పెట్టిన వాడివి అవుతావు. వారు బాధపడితే నువ్వు తప్పు చేసినట్టే అవుతుంది బిడ్డ. నువ్వు తప్పు చేయడం ఏమాత్రం కూడా నాకు ఇష్టం లేకే నేను నీకు ముందుగానే హెచ్చరిస్తున్నాను. నీ కోపం వల్ల నీకు వచ్చే అదృష్టం నీ చేతులారా నువ్వే పాడు చేసుకుంటున్నావు. నేను నీకు ఎన్నోసార్లు మంచి అవకాశాలు ఇచ్చాను, ఉద్యోగంలో ఇచ్చాను, డబ్బుల విషయంలో కూడా ఇచ్చాను, అలాగే ఒక నీ పార్ట్నర్ విషయంలో కూడా ఇచ్చాను. కానీ నీకున్న కోపంలో అవి దూరం చేసుకున్నావు. అందుకే ఇక ముందు నువ్వు ఏది కూడా నేను ఇచ్చే అవకాశం, అదృష్టం ఏది కూడా నువ్వు చేజార్చుకోకుండా ఉండడం కోసం నీకు నేను ముందుగానే హెచ్చరిస్తున్నాను, తెలియచేస్తున్నాను బిడ్డ. ఈ సాయి చెప్పే మాటలు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు. ఎవరో కాదు నీకు శత్రువులు, ముందుగా నీ కోపమే నీకు శత్రువు. నువ్వు అనుకున్న పని ఆగిపోవడానికి కారణం సగం నీ కోపమే బిడ్డ. కాస్తంత ఓర్పు సహనంతో నిదానంగా ఉన్నావు అంటే ఏ పని ఎప్పుడు జరగాలో అప్పుడు తప్పకుండా జరుగుతుంది. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, రేపు ఇద్దరు వ్యక్తులు నిన్ను కలుస్తారు. అందులో ఒక వ్యక్తి నీకు కోపం వచ్చే విధంగా మాట్లాడుతారు. అయినా సరే నువ్వు ఏమాత్రం కూడా కోపం తెచ్చుకోకు. వాళ్ళతో నవ్వుతూనే మాట్లాడు. నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నేనున్నాను కదా, నేను ఉండగా నీకు ఎన్నడూ కూడా అన్యాయం జరగనివ్వను. ఏ రోజుకి ఆ రోజు నీకు ఎలా ఉండబోతుందో నేను నీకు ముందుగానే తెలియచేస్తాను. ఈ సాయి మీద నమ్మకంతో నేను చెప్పిన విధంగా చెయ్యు, నీకంతా మంచే జరుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు ఇచ్చే సందేశం మీకు ఎలా అనిపించిందో నాకు కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయి.